స్నానం చేస్తుండగా గీజర్ పేలటంతో నవవధువు మృతి చెందింది. ఉత్తరప్రదేశ్ బరేలీ ప్రాంతంలోని మిర్గంజ్లో ఈ విషాద ఘటన జరిగింది. కాళ్లపారాని ఆరకముందే జరిగిన ఈ ఘటన ఇరు కుటుంబాల్లోనూ పెను విషాదం నింపింది. బులంద్ షహర్లోని కలే కనగ్లా గ్రామానికి చెందిన యువతికి ఈ నెల ఇరవై రెండున పిపల్సనా గ్రామానికి చెందిన దీపక్ యాదవ్తో వివాహం జరిగింది. ఈ క్రమంలో బుధవారం అత్తగారింట్లో స్నానానికి వెళ్లగా ఈ ప్రమాదం జరిగింది. సాయంత్రం స్నానం కోసం బాత్రూంకు వెళ్లిన యువతి సమయం గడుస్తున్నా బయటకు రాకపోవడంతో కుటుంబ సభ్యులు అనుమానించారు. భర్త, కుటుంబ సభ్యులు చాలాసార్లు పిలిచినా స్పందన రాకపోవడంతో బాత్రూం తలుపులు పగలగొట్టారు. లోపల యువతి అపస్మారక స్థితిలో పడి ఉండగా గీజర్ పేలిపోయి ఉంది. వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్టు వైద్యులు నిర్ధారించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు గీజర్ పేలడానికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నారు.